ప్రియమైన వారలారా, ఈ వారంలోని చివరి రోజున వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. పరిశుద్ధ పరిశుద్ధ దేవ, కృపా కనికరం గల తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలోని ధారావాహిక ధ్యానంలోకి మీకు ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ ఉదయకాలము సహోదరి సహోదరులను, తోటి విశ్వాసులను ప్రేమించుట అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ వాక్యంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేమనగా, దేవుని ప్రేమించేటువంటి వారు ఎవరు? దేవుని ప్రేమించేటువంటి వారు తమ సహోదరి సహోదరులను, తోటి విశ్వాసుల్ని కూడా ప్రేమించేవారు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యోహాన్ భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, కనబడేటువంటి సహోదరి సహోదరులను, తోటి విశ్వాసులను ప్రేమించలేని వారు దేవు కనబడని దేవుణ్ణి ఏ రీతిగా ప్రేమిస్తారు? కనుక తోటి వారిని ద్వేషించే వారిలో దేవుని ప్రేమ లేదు. హేబేలు కయీను గురించి తెలియజేస్తూ ఉన్నారు. కయీను దేవుని వాడు కాడు, ద్వేషము నిండిన వాడు, మరణపాత్రుడు, వాడి ద్వారా మరణమే వస్తుందంట. మోషే గారు నరహత్య చేయకూడదు అంటే యూదులు ఏమని అర్థం చేసుకున్నారంటే, నిజంగా మర్డర్ చేయడము, నిజంగా హత్య చేయడం అని అనుకున్నారు. కానీ ద్వేషం కలిగి ఉండితే, ద్వేషము మరణం కంటే భయంకరమైంది. ద్వేషించినప్పుడు ఇతరులు నాశనాన్ని కోరుకుంటారు, ఇతరుల పతనాన్ని కోరుకుంటారు, ఇతరుల గురించి కీడు కోరుకుంటూ ఉంటారు. ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైన జీవితం. ప్రేమించి వారిలో క్షమాపణ ఉంది, ప్రేమించి వారిలో అంగీకరించే మనసు, వారి హృదయంలో అనవసరమైనటువంటి భారం లేదు. వారు ఒకసారి క్షమించి ప్రేమించినారు కనుక అన్ని వదిలేసి ముందుకు సాగి వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలు, దేవుని వారు, దేవుని ప్రేమించేటువంటి వారు ప్రేమలో ఉంటారంట. ప్రేమ ముందుకి తీసుకొని వెళ్తూ ఉంటే ద్వేషం నరకానికి, నాశనానికి, మరణానికి తీసుకొని వెళ్తూ ఉంది. ఈ విషయాన్ని యోహాన్ భక్తుడు చాలా ప్రాక్టికల్గా చెప్తుండే. ప్రే దేవుని వాక్యంలో తెలియజేయబడే మాటలు ఏంటంటే, ఇవన్నీ మన అనుదిన జీవితంలో ఆచరించదగినవి, జరిగించవలసినవి, చేయవలసినటువంటివి. యోహాను భక్తుడు ప్రేమ, వెలుగు, సత్యము ఇటువంటి అనేక విషయాలు, గొప్ప వేదాంతపరమైన విషయాల్ని మన అనుదిన జీవితంలో క్రియల్లో ఏ రీతిగా కనబడుతుందో వాటిని తెలియజేస్తాం. ద్వేషము, ప్రేమ కయీను హేబెలు జీవితంలో మనం చాలా స్పష్టంగా చూస్తాం. వారు ఒక తల్లి కడుపున జన్మించినటువంటి వారు. సహోదరులు సహోదరులు అంటే సహా ఉదరం, ఉదరం అంటే కడుపు, తల్లి కడుపును పంచుకొని వచ్చిన వారు, అదే కడుపులో నుంచి వచ్చినటువంటి వారు, ఒక రక్తాన్ని పంచుకున్నటువంటి వారు, ఒక ఇంటిలో పెరిగినటువంటి వారు, ఒక భోజనం తిన్నటువంటి వారు, ఒకరి ఎదుగుదలలో ఒకరు తోడైనటువంటి వారు. కానీ అటువంటి వారు చంపుకునేంతగా వెళ్ళడానికి కారణం కోపము, ద్వేషము. ద్వేషం ఎంత మరణకరమైనటువంటిదో.
తమ వారిని తామే హింసించుకుంటున్నామనేటువంటి స్పృహను కోల్పోయి నాశనానికి వెళ్ళిపోయేటువంటిది. కానీ ప్రేమ ఎంత గొప్పదంటే తమ వారిని మాత్రమే కాక ఎవరినైనా ప్రేమించడానికి బలపరుస్తూ ముందుకు తీసుకువెళ్ళేది. క్రైస్తవ విశ్వాసంలో ఉన్న గొప్పతనం ఏంటంటే తన వారిని మాత్రమే గాక తమను కష్టపెడుతూ బాధ పెడుతున్న వారిని కూడా ప్రేమించడానికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యేసు ప్రభుల వారి మాటలు లోకంలో చాలా గొప్ప మాటలు. ఎందుకంటే తమ అన్నదమ్ములను తోబుట్టువులు ఎవరైనా ప్రేమించుకుంటారు, అందులో గొప్పతనం ఏముంది? మీ శత్రువుల్ని ప్రేమించండి అన్నారు. శత్రువుల్ని ప్రేమించేటువంటి మనసు, గాయపరుస్తున్న వారిని ప్రేమించే మనసు, హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేసే మనసు, మనకు సంబంధం లేని వారిని ప్రేమించేటువంటి మనసు, ప్రేమ లోకాన్ని మార్చివేస్తూ ఉంది. మహాత్మా గాంధీ గారు ఒకసారి చెప్తున్నారు, కంటికి కన్ను అనుకుంటూ వెళ్తే లోకమంతా అంధకారమే అయిపోతుంది. పాపం చేయని వారు, తప్పు చేయని వారు ఎవరు కనబడరు. ప్రేమ, క్షమాపణ లోకాన్ని మారుస్తూ ఉంది. ఒకరినొకరు అంగీకరిస్తూ ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తుంది. కనుక ప్రేమ కలిగి ఉన్నాము అని అనుకునేటువంటి మనందరము మనము ప్రేమించే వారిగా ఉన్నామా, ఎవరినైనా ద్వేషిస్తూ కోపంలో జీవించే వారిగా ఉన్నామా? స్వపరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రేమించే వారిలో దేవుని గుణ లక్షణాలు ఉంటాయి. కళ్ళ ముందు కనబడుతున్న వారిని ప్రేమించితే మనం జీవం వైపు నడుస్తూ ఉన్నాం, మార్పు వైపు నడుస్తూ ఉన్నాం. ఈ లోకము మన అనుదిన జీవితంలో సంఘాలు మార్పు చెందే వైపు వెళ్తూ ఉన్నాయి. ఇది నా అనేకులు ప్రేమ కలిగిన వారమంటాం, కానీ అన్నదమ్ములతో మాటలు లేని వారు, తోబుట్టులతో మాటలు లేని వారు, తల్లిదండ్రులతో మాటలు లేని వారు, సంఘంలో మాట్లాడుకోము, సహవాసంలో మాట్లాడుకోము, పనిచేసి వారే చోట మాట్లాడుకోము. ఈ రీతిగా చాలా చోట్ల అనేకుల్ని విడిచిపెట్టి వెళ్తున్న వారిగా ఉంటున్నాం మేము. కనుక ఈ ఉదయకాలం ప్రేమిస్తే దేవుని వైపు నడిపించబడతామనే సత్యాన్ని గ్రహించి దేవుని ప్రేమలో కొనసాగే కృప దేవుడు మనకు కలుగజేయని గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఇదిగో ఈ వారమంతా మీ సహాయం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. వాక్యంలో నిలిచిండే కృప దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చి మేళ్ళతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, amen. Good morning. God bless you all. దేవుడు మీకు తోడైండును గాక.